అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఆ వివరాలు ఏంటి? నాలుగు పథకాలకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు, indiramma ఇండ్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయల పథకం ఈరోజు కొన్ని పథకాలు ప్రారంభించబోతున్నారు. ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. indiramma ఇళ్ళకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. తెలంగాణ ముఖ్యమంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే ఏదైతే తెలంగాణలో indiramma ఇళ్లకు టైం వచ్చేసిందనమాట. ఎమ్మెల్సీ ఎలక్షన్ల కారణంగా ఆపేసినటువంటి indiramma ఇళ్ల పథకానికి అమలుకి ఇప్పుడు మొదలుపెట్టారనమాట. బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరో వారం రోజుల్లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు indiramma ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పడం జరిగింది. అర్హులైన వారిని ఎంపిక చేసి పనులు మొదలు పెడతామని కూడా తెలిపారు. జాబితాలో పేర్లు రాని వారు ఆందోళన కూడా చెందనవసరం లేదని, అన్ని పరిశీలించాక పంపిణీ చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియడం జరిగిందండి. నిరంతర ప్రక్రియ ఇప్పుడు కాకపోతే మరో విడతలైనా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు తెలంగాణలో ఆ రీవెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైందనమాట. ఇక indiramma ఇల్లు అర్హుల ఎంపికలో భాగంగా గ్రామాల్లో అధికారులు మళ్ళీ కూడా తిరిగి రీవెరిఫికేషన్కి అయితే ప్రారంభించారు. జనవరి ఇరవై ఆరున మా రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామం చొప్పున ఐదు వందల అరవై రెండు పంచాయతీల పథకాన్ని ప్రారంభించిన అధికారులు. సో ఇందుకు సంబంధించిన మొదటి విడత వచ్చేసి డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేశారు. గతంలో జాబితా ప్రకటించిన గ్రామాల్లో మినహాయించి మిగతా గ్రామాలు తక్కిన పల్లెల్లో అర్హులు దృష్టిపైన సహకారం చుట్టారనమాట. దీంతో మరోసారి వెరిఫికేషన్ అయితే నడుస్తుందన్నమాట. తర్వాత వారం రోజుల్లో ఇల్లు అనేది మరోసారి ఇళ్ళ స్కీమ్ అయితే ప్రారంభించబోతున్నారు. మార్చి పదిహేను తారీఖు నుంచి ఏదైతే indiramma ఇళ్లకు సంబంధించిన అమౌంట్ డీబీటీ పద్ధతిలో ఎవరైతే ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఇల్లు కట్టుకుంటారో సో వారికి సంబంధించి తప్పనిసరిగా మొదటి విడత లక్ష రూపాయలు జమ చేయనున్నారు. ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం ఎట్టకేలకు గతంలో హామీ ఇచ్చిన మేరకు తులం బంగారం పైన మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇప్పటికే ప్రభుత్వం పోయిన సంవత్సరంలో కొన్ని పథకాలను అమలు చేస్తూ వచ్చిందనమాట. ఇప్పటికే ప్రభుత్వం రేట్లు పెరిగాయి కాబట్టి indiramma ఇళ్లకు సంబంధించి ఐదు లక్షల ఆరు లక్షల రూపాయలు బేస్మెంటుతో అంటే పిల్లర్ లేకుండా తక్కువ ఖరీదుతో ఇల్లు అనేది పూర్తిగా నిర్మించుకునే విధంగా నాలుగు వందల చదరపు అడుగుల ఇంటి నిర్మాణం చేపట్టాలని చెప్పారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి తులం బంగారం గత ప్రభుత్వంలో ఎవరు చెప్పలేదు కానీ తాము ఇస్తామని చెప్పాం. సో ఇందుకు సంబంధించి కాస్త రాష్ట్ర ఖజానాలో నిధులు లేకపోవడం వల్ల లేట్ అయిందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పథకాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి బిగ్ అప్డేట్ రావడం జరిగిందనమాట. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదా కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు జారీ చేస్తారు ఏంటనేది. సో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు కొంతమందికి ఆల్రెడీ లిస్ట్ అనేది గ్రామ సభలో చదివిన వారి లిస్ట్ కూడా వచ్చింది. సో వారికి ఫైనల్గా అదే లిస్ట్లో పేరు ఉంటుందా ఉండదని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కదా. సో అందులో ఇది ఉండే అవకాశాలు అయితే ఉంది. దాంతోపాటు ప్రభుత్వం ఇప్పటికే మనకు ఎనభై తొమ్మిది లక్షల మంది ప్రతి నెల కూడా మన పాత కార్డుల ఆధారంగానే ఏదైతే దొడ్డు రకం బియ్యం తీసుకుంటున్నారు కదా, సో వాటిని తీసేసి కొత్త కార్డులు అయితే ఇస్తారనమాట. సో ప్రభుత్వం ఇప్పటికే టెండర్లు అయితే పిలిచింది. మనకు ఉగాది కానుకగా ఈ కార్డులు కూడా ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారు. దాంతోపాటు కొత్త వారికి కూడా అవకాశం అయితే కల్పించాలని గతంలో కానీ కొన్ని కండిషన్ల వల్ల వీళ్ళకు రేషన్ కార్డు రాకపోవచ్చు అండి. అది ఎలా అంటే వివాహమైన వారు ఉంటారు కదా, సో ఏదైతే గతంలో తల్లిదండ్రుల దగ్గర ఉండి సంరక్షణలో ఉండే అందులో కార్డులో పేరు ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ లిస్ట్లో పేరు అనేది తొలగించుకోవాలి. ఎంపీటీఓ కావచ్చు, ఏ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి తగిన డాక్యుమెంట్ కావచ్చు ఒక పత్రం పైన రాసి ఇస్తే వారు అక్కడ పేరు అనేది డిలీట్ చేస్తారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ మీ సేవలో కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. సేమ్ పేర్లు రెండు కార్డులలో ఉండదు కాబట్టి సో ఒక దగ్గర డిలీట్ చేసుకుంటే మరో దగ్గర మనం పేరు అనేది పేర్లు మార్పు చేర్పులు అయితే ఉండే అవకాశాలు ఉంది కాబట్టి సో వీరికి తప్పనిసరి చేసుకున్నట్లయితే వస్తాయన్నమాట. ఆ రేషన్ కార్డు సంబంధించి క్యూఆర్ కోడ్ లేత నీలి రంగంలో ఉండబోతుంది కాబట్టి ఆ కార్డు స్మార్ట్ కార్డు రూపంలో ఇవ్వనున్నారు. సో మొత్తం మీద అయితే ఆరు కేజీల సన్న బియ్యం కూడా త్వరలోనే అందించబోతున్నారు. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చాలామంది ఎదురు చూస్తున్నారు, మాకు పెన్షన్ సంబంధించినటువంటి నిధులు ఇంకా రాలేదని అంటున్నారు. ఇప్పటికే మనకు జనవరి నెల పెన్షన్ ఫిబ్రవరి ఎండింగ్లో ఇవ్వడంతో మార్చి పొడిగించారు. దాదాపు పది తారీఖులో పెన్షన్ తీసుకోవాలన్నమాట. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది ఎదురు చూస్తున్నారు, అసలు మాకు పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే ఇక ప్రభుత్వం చెప్పినట్టుగానే పరిశీలన చేసినట్లయితే మార్చి పన్నెండు తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఇప్పటికే కేంద్రం నుంచి కొన్ని నిధులు, రాష్ట్రాల నుంచి కొన్ని నిధులు ఆర్థిక శాఖకు చేరినట్టు తెలుస్తుంది. ప్రభుత్వం C M Revanth Reddy green signal ఇచ్చినట్లయితే పద్దులో పెడితే మాత్రమే మన కొత్త పెన్షన్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఇప్పటికే రైతు భరోసా పథకాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఆసరా పెన్షన్ల టైం అయితే వచ్చేసింది కాబట్టి సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇక indiramma ఆత్మీయ భరోసా సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పటికే చాలామంది గతంలో ఇరవై రోజులు కరువు పని చేయకుండా తక్కువ రోజులు ఉండడంతో అంటే భూమి లేని వారు అన్ని అర్హతలు ఉన్నా కూడా డేస్ తక్కువ ఉండడం వల్ల మరోసారి ఆరు వేల రూపాయల స్కీమ్ అనేది లబ్ధి నుంచి పోకూడదని చాలామంది అక్టోబర్ నెలల్లోనే చాలామంది అయితే కరువు పనికి వెళ్ళారట. సో మరోసారి ఆ ప్రభుత్వం కనుక కరువు పనికి సంబంధించినట్టు లిస్ట్ అనేది తీసుకుంటే తప్పనిసరిగా మా పేరు ఉండే విధంగా చాలామంది అయితే వెళ్ళారట. సో ఇది ప్రస్తుతానికి అంటే కరువు పనిలో పని దినాల సంఖ్య కూడా పెరిగిందని అంటున్నారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ కొన్ని అప్డేట్స్ అండి. ఈరోజు మహిళలకు సంబంధించి C M Revanth Reddy good news అయితే సాయంత్రం అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.